అందరికి నమస్కారం. ఇప్పుడు వచ్చేసరికి డోలాలో part two అండి. ఇందాక శారీస్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అండి. ఎంతంటే అన్నీ ఓపెన్ చేస్తున్నాం కదా, ఒక టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ కంటే ఎక్కువ చూపించలేకపోతున్నాను వీడియోలో. సో ఇప్పుడు కూడా అట్లానే ఫస్ట్ వన్ వచ్చేప్పటికి మనకి రెడ్ కలర్ అండి. అన్ఫినిష్డ్ అయితే వచ్చింది శారీ. అసలు దీనికి ఫినిషింగ్ కూడా అవసరం లేదు. మోస్ట్లీ దీనికి ఫినిషింగ్ కూడా అవసరం లేదు. మిస్టేక్స్ అనేది ఎక్కడ ఉన్నది అనేది మేము క్లియర్గా ఒకసారి ఓపెన్ అయితే చేసి చూపిస్తాము. అన్ఫినిష్డ్ అయితే వచ్చిందండి, నో డ్యామేజ్. అండ్ ప్రైస్ వచ్చేప్పటికి డబల్ వన్ డబల్ నైన్ అండి. So double one double nine pricing వచ్చేప్పటికి ప్రైస్తో సహా ఈ మాదిరి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేసేయండి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బెస్ట్ ప్రైస్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. Don't miss collection అండి. అండ్ ఇది వచ్చేటికి బ్యూటిఫుల్ మెరూన్ కలర్, ఒక పట్టు శారీ లుక్ అయితే ఉందన్నమాట. శారీ ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ అద్దరిపోయింది. లెహంగాస్కి శారీస్కి ఎట్లా కావాలన్నా యూస్ చేసుకునేటటువంటి విధంగా ఉన్నాయన్నమాట శారీస్ అనేది. అండ్ నో మిస్టేక్ అండి. బ్లౌజ్ ఉంది, అన్ఫినిష్డ్ మాత్రమే వచ్చింది. ప్రైజింగ్ వచ్చేటప్పటికి double one double nine. And next one అండి. ఈ శారీ అయితే మాత్రం my favourite sari అండి. Beautiful peacock blue colour. మనకి శారీ అంతా పళ్ళు ఆర్ బార్డర్ వచ్చినప్పటికి మనకి లతల డిజైన్ వచ్చి మిడిల్ అంతా కూడా డ్రాప్స్ అయితే మనకి చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇదిగోండి ఈ మాదిరి అయితే వస్తుంది అనమాట. ఎక్స్ట్రాడినరీ ఉండే అండి. ఎవ్రీ శారీ ఓపెన్ అయితే చూపిస్తాము మేము. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. సో ఇది వచ్చినప్పటికి శారీ అదిరిపోయిందండి శారీ. అండ్ ప్రైస్ కూడా వర్తబుల్ ప్రైస్ అండి. Double one double nine, eleven hundred and ninety nine rupees అండి. ఇంకొకటి చెప్తానండి, మోస్ట్లీ ఈ కలరు మీకు ఫోన్లో డల్ కలరు, చెత్త కలర్లా కనిపిస్తుంది కదా. ప్రామిస్గా, నిజంగా ప్రామిస్గా రియల్గా కలర్ అద్దరిపోతుందండి. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే అస్సలు చాలా బాగుంటుంది. చామన్ చాయ్ వాళ్ళకి ఇంకా బాగుంటుంది కలర్ అనేది. ఏంటి అంటే దీనికి నో మిస్టేక్ అండి. ఏంటి అంటే కొంచెం కొన్ని కొన్ని కలర్స్ వీడియోలో కనిపించక ప్రాబ్లం, కానీ ఇలాంటి కలర్స్ దొరకాలన్నా దొరకవండి. అంత మంచి కలెక్షన్ అనమాట. అంత మంచి కలరు, నో మిస్టేక్ అని. జస్ట్ ఒక చిన్న స్టెయిన్ ఏ ఉంది కానీ నో మిస్టేక్. ట్రస్ట్ చేసిన వాళ్ళు, నేను నా మాట కరెక్ట్ అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోండి. కలర్ లేని వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. కలర్ రియల్గా ప్రామిస్గా చాలా బాగుంది అండ్ నో మిస్టేక్ అండి. So double one double nine అండి. ప్రైజింగ్ వచ్చేప్పటికి double one double nine. And next one అండి, beautiful pink colour. So pink colour అండి. శారీ క్వాలిటీస్ అయితే మాత్రం అదిరిపోయినాయి అండి. ఈ కంపెనీ నుంచి త్రీ మంత్స్కి టూ మంత్స్కి ఒక్క పట్టు వస్తాయండి. లాస్ట్ మనం టూ త్రీ మంత్స్ బ్యాక్ పెట్టాము ఈ కంపెనీ స్టాకు. మళ్ళీ త్రీ మంత్స్కి ఇప్పుడు వచ్చింది. మళ్ళీ స్టాక్ రావాలంటే మ్యాక్సిమం మళ్ళీ త్రీ మంత్స్ టైం అయితే పడుతుంది. ఇంత మంచి కలెక్షన్ అండి. No damage, no mistake, only unfinished. Blouse వచ్చింది, పళ్ళు వచ్చింది. లెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి. కలర్ వచ్చేప్పటికి మీకు ఎగ్జాక్ట్గా పింక్ కలర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఫినిషింగ్తో beautiful bottle green with leheriya అండి. మనకి పళ్ళుకి టాజిల్స్ వచ్చాయి, అదేవిధంగా ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చింది. కింద వచ్చేటికి పికాక్స్ విత్ మీనా అయితే ఇచ్చారండి. అండ్ వర్క్ అనమాట, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. జరీలోనే మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా వచ్చింది. చాలా బాగుందండి. అబ్బో చాలా బాగుంది. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇది జరీ వర్క్. చాలా బాగుంది శారీ. మంచి లహరియా ప్యాటర్న్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మంచి కాంట్రాస్ట్గా ఎల్లో కలర్ బ్లౌజ్తో పేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, కుచ్చుళ్ళ దగ్గర చిన్న డ్యామేజ్ అయితే ఉందండి. ఎగ్జాక్ట్గా మీకు దోపుకునే దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇలా మన లోపలికి వెళ్ళిపోతుంది కదా, సో అక్కడికైతే వెళ్ళిపోతుందండి. చాలా హెవీగా ఉంది, ఫినిషింగ్తో ఉందండి. డ్యామేజ్ ఉంది, చిన్న డ్యామేజ్ ఉంది, ఫినిషింగ్తో ఉంది కాబట్టి డబల్ వన్ డబల్ నైన్ అండి. ప్రైజింగ్ వచ్చేప్పటికి double one double nine. Next one అండి, maroon colour. So beautiful maroon అండి, కలర్ కూడా అదిరిపోయింది. ఇది పళ్ళు ఎక్సెస్ అండి, అది డ్యామేజ్ కింద తీసుకోవద్దు, పళ్ళు కటింగ్ పోతుంది అది. సారీ ఓవరాల్ వచ్చేప్పటికి మనకి ఇలాగా హెవీ బార్డర్ విత్ మనకి ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. మాకు యానిమల్స్ వద్దు వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ఫ్లోరల్లో ట్రై చేయండి, చాలా బాగుంది సారీ. మంచి మెరూన్ కలర్ అండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ అండ్ వీవింగ్ కూడా చాలా హైలైట్ అయితే ఉంది. అండ్ నో డ్యామేజ్ అండి, జస్ట్ అన్ఫినిష్డ్ మాత్రమే. డబల్ వన్ డబల్ నైన్ అండి. ప్రైజింగ్ వచ్చేప్పటికి double one double nine. Next one అండి, peacock blue colour. Beautiful peacock blue అండి. బా ఎంత బాగుందో, మొత్తం అంతా కూడా మన పికాక్స్తో అదిరిపోయిందండి. శారీ అయితే మాత్రం అదిరిపోయింది అసలుకి. జస్ట్ ఒక చిన్న డ్యామేజ్ అండి, చాలా చిన్న హోల్ ఉంది. ఇదిగోండి, ఇది కనిపిస్తుంది కదా, చాలా చిన్న హోల్ అండి. అసలు ఇది శారీస్కి, డ్రెస్సెస్కి, లెహంగాస్కి అసలు డోలా ఎలా కావాలంటే అలా వాడేయచ్చండి. ఏం లేదండి, మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారి ఐరన్ చేయించుకోండి అండి. మాకు వచ్చేదే ఎలా పడితే అలా వస్తాయి, ఇవి మిక్స్డ్ కలెక్షన్ కదా, సో ఎట్లా అంటే అట్లా వస్తాయి కాబట్టి డబల్ వన్ డబల్ నైన్ అండి ప్రైజింగ్. సో నేను ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను శారీ లెంత్ అట్లా అంతా కూడాను. చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ వన్ అండి, కనకాంబరం కలర్. బ్యూటిఫుల్ కనకాంబరం colour. Single pieces are available అండి. అంటే లైట్ ఆరెంజ్ షేడు, ఇది కూడా అంతే. పళ్ళు దగ్గరలో ఒక చిన్న హోల్ అయితే ఉంది, కనిపిస్తుంది కదండి మీకు ఆ ఫ్లవర్ దగ్గర, అదే హోలు. శారీ ఫినిషింగ్ అండి. ఫినిషింగ్ ఫినిషింగ్ ఎలా చేయించాలని అడుగుతున్నారు కదా, ఇదిగోండి శారీలో క్లాత్ అనేది జస్ట్ ఇలా ఫోల్డింగ్ చేయించేసుకొని ఈ మడత మీద కుట్టేయించేసుకుంటే అదే ఫినిషింగ్. సింపుల్గా శారీలో క్లాత్తోనే మనం ఫినిషింగ్ చేయించేసుకోవచ్చండి, ప్రాబ్లం ఉండదు. సో శారీ అయితే చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ చూసారా, శారీ అంతా నార్మల్ జరీ వచ్చిందండి. బట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి నేమ్ జరీలో డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇచ్చారు. వన్ మీటర్ లెంత్ అయితే ఇచ్చారండి. చిన్న హోల్ అయితే ఉంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. Double one double nine pricing వచ్చేటప్పటికి double one double nine. Beautiful light, అయ్యో బ్యూటిఫుల్ లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఒకసారి లైట్ ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ అండి ఎల్లో. ఇందాకటి ఎల్లో కాదండి, ఎల్లో ఇంకా టూ పీసెస్ ఉన్నాయి. సేమ్ కావాలన్నా టూ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. హల్దీలకి వాటికి బాగా యూజ్ అవుతుంది. మీరు ఏదైనా పర్పుల్ కానీ గ్రీన్ కానీ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే కూడా శారీ అనేది చాలా బాగుంటుంది. మంచి ఎల్లో కలర్ అండి, మంచి ఎల్లో, మంచి ఓవర్ ఎల్లో కాదండి, మంచి ఎల్లో కలర్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ ఉండే అండి కలర్. నో డ్యామేజ్ అండి, no mistake, no damage. Double one double nine అండి pricing, double one double nine only. And next one అండి, గ్రీన్ కలర్, చాలా లైట్ గ్రీన్ కలర్. ఈ డిజైన్స్ అన్నీ మీకు తెలుసున్నవేనండి. ఫినిషింగ్తో వచ్చినటువంటి శారీ.
పెసర గ్రీన్ అండి. సో ఫినిషింగ్తో వచ్చినటువంటి శారీ. పళ్ళులో ఇలా బొమ్మలు అయితే వస్తాయి అండ్ బార్డర్ కూడా బొమ్మలు అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఈ మాదిరి డిజైన్ వస్తుంది. మీకు ప్రీవియస్ వీడియోస్ గుర్తున్నాయో లేవో మనవి. ఇదిగోండి ఇలా ఫినిషింగ్తో వస్తుంది. ఎయిటీన్ హండ్రెడ్ సేల్ అయినటువంటి శారీ అండి ఇది. ప్రామిస్గా ఎయిటీన్ హండ్రెడ్కి సేల్ చేసినటువంటి శారీ. ప్యూర్ క్వాలిటీ వస్తుంది. బ్లౌజ్ వచ్చింది మనకి. శారీ ఆల్ ఓవర్ ఈ డిజైన్ అయితే వచ్చింది. Just double one double nine. Finishing కూడా అయిపోయి ఉంది. సో ఫినిషింగ్ కూడా అయిపోయింది. ఇదే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా అయిపోయి ఉందండి sari. So double one double nine. Next one అండి బీట్రూట్ కలర్. అంటే బీట్రూట్ అంటే డార్క్ వైన్ కలర్ అండి. ఇందాకటి శారీ కాదండి ఇది కూడా. ఇందాక తీసుకున్న మేడం మీ శారీ కాదు, మీరు అనుకున్నారు మీ శారీ కాదు. సో ఇది ఇంకొక పీస్ అండి, సేమ్ పీస్. ఎంత బాగుందో రియాలిటీలో ఇంకా బాగుంటుంది. షోల్డర్ పళ్ళు అంటారండి. షోల్డర్ వరకు పెద్ద ఫ్లవర్స్ వచ్చి అదర్వైజ్ శారీ అంతా కూడా సింగిల్ సింగిల్ ఫ్లవర్ డిజైన్తో అయితే ఇచ్చేసారండి. చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది శారీ వేర్ చేస్తే. నేను చెప్పడం కాదండి, తీసుకున్న తర్వాత మీరే చెప్తారు ఎట్లా ఉంది ఏంటనేది. Just double one double nine pricing. And reds అండి, మీకు ఎన్ని రెడ్లు కావాలంటే అన్ని రెడ్లు చూపించేస్తాను వీడియోలో. సో రెడ్లు అయితే రెడీగా ఉండండి రెడ్స్ కోసం. సో ఇది పళ్ళు పాట అండి. వాటర్ జరీ అయితే ఇచ్చారు, gold zari with water zari అండి. Red colour sari all over వచ్చేప్పటికి ఈ మాదిరి వస్తుంది. డెఫినెట్గా ఐరన్ అయితే చేయించుకోవాల్సిందేనండి. ఫినిషింగ్ కూడా మీరు ఇది డోలానా క్రేప్ అనేది మీకే తెలియదు, అంత బాగుంది క్వాలిటీ. అండ్ బుటీస్తో బ్లౌజ్ అయితే ఇచ్చారండి. Double one double nine. Every sari is are double one double nine అండి. ప్రైసింగ్ మళ్ళీ ఇంకొకసారి మీకు మెన్షన్ చేస్తున్నాను. Every sari double one double nine. Next one అండి, beautiful peacock blue colour. And ఇది పళ్ళు పాట అండి, రామా గ్రీన్ అండి. సారీ పికాక్ బ్లూ కాదు, రామా గ్రీన్. అంటే కొంచెం ఒకలాంటి బ్లూయిష్ గ్రీన్ అండి. చాలా బాగుంటుంది colour combination. Antique gold weaving అయితే ఇచ్చేసారు. శారీ వచ్చేప్పటికి అన్ఫినిష్డే వచ్చింది మీకు. శారీ అయితే నలిగి ఉంది. డెఫినెట్గా ఐరన్ కన్ఫర్మ్ కంపల్ సారీ కంపల్సరీగా ఐరన్ అయితే చేయించాలి. Pricing double one double nine, no mistake అండి. జస్ట్ మీకు అన్ఫినిష్డ్లో మాత్రమే వచ్చినటువంటి శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ గ్రే కలర్. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అని గ్రే కలర్ అనమాట. సో ఇది పళ్ళు పాట అండి. పళ్ళులో ఇదిగోండి, పళ్ళులో చిన్న కటింగ్ అయితే ఉందండి. ఇదిగోండి, ఇది పళ్ళులో చిన్న కటింగ్ ఉంది. సో ఇది కూడా మీకైతే ప్రాబ్లం ఉండదండి. పళ్ళులో కటింగ్ ఉంది, అస్సలు మిస్టేక్ రాకుండా అయితే రావండి శారీస్. లక్కీగా వచ్చినాయి. ఇది అన్ఫినిష్డ్ కాదు, ఫినిషింగ్తో ఉంది. సో ప్రాబ్లం లేదు మీకు. పళ్ళులో మాత్రమే మిస్టేక్. ఇదేమో పై సైడ్కి వచ్చేటటువంటిది, కింద సైడ్ బార్డర్ ఉంటుందండి. ఇంకెక్కడా ఎటువంటి మిస్టేక్ లేదు, అన్ఫినిష్డ్ ఉంది. జస్ట్ అది రఫ్ కొట్టించుకుంటే సరిపోతుంది. Double one double nine. Beautiful ఒకలాంటి గ్రే కలర్లోనే blue or grey grey but colour అయితే ఎక్స్ట్రాడినరీ ఉండే. అండ్ నెక్స్ట్ వన్ అండి, పింక్ కలర్. చెక్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారండి. ఇది కూడా అంతే, మినీ పట్టు చీర ఉన్నట్టు ఉందన్నమాట. ఇది కూడా అన్ఫినిష్డ్ శారీ. మంచి గోల్డ్ వీవింగ్ అయితే ఇచ్చారు. సాఫ్ట్ గోల్డ్ వీవింగ్ అండి శారీ. మంచి ఆనియన్ కలర్ అన్నమాట. కలర్ కూడా చాలా బాగుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి లెంత్, పొడుగు, బ్లౌజ్ అన్నీ వస్తాయి. బ్లౌజ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. Double one double nine. So pricing double one double nine అండి.
Wow, most demanding colour అండి. సీరియల్స్లో కూడా బాగా కడుతున్నారు, మీరు చూసి ఉండొచ్చు, సీరియల్స్లో కూడా కడుతున్నారు. ఇవి చాలా బాగుంటుంది డిజైన్ అనేది. మంచి రామా బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. మ్యాంగో బుటీస్ అయితే ఇచ్చారు. గాడ్ మోటీస్ కానీ మోటీస్ ఏమీ లేకుండా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది శారీ. నో మిస్టేక్ అండి, జస్ట్ అన్ఫినిష్డ్ అంతే. డబల్ వన్ డబల్ నైన్ అద్దరిపోయింది చీర. రెడ్ కలర్ ఏవా రెడ్. సో ఈ రెడ్తో అయితే ఎండింగ్ అయితే చేసేస్తానండి, ఎందుకంటే వీడియో మళ్ళీ లెంత్ అయిపోతుంది కదా, వీడియో స్కిప్ చేసేస్తున్నారు కాబట్టి ఈ వీడియో ఈ శారీతో ఎండింగ్ అయితే చేసేస్తున్నాను. బ్యూటిఫుల్ మంచి మిర్చి రెడ్ అండి. మొత్తం శారీ అంతా కూడా ఇట్లా వచ్చింది బార్డర్, మిడిల్ డ్రాప్ అంతా కూడా మనకి బుటీ స్టైల్ అయితే ఇచ్చేసారు. శారీ అంతా కూడా మోర్ ఓవర్ ఇదిగోండి ఎంత బాగుంది చూడండి, అదిరిపోయిందండి బాబు శారీ అయితే. ఇంకో రెడ్ కూడా వేసి నో మిస్టేక్ అండి, నాకు తెలిసినంత వరకు no mistake. Double one double nine blouse కూడా అవైలబిలిటీలో ఉందండి. Double one double nine. Next one అండి, ఇంకొక రెడ్ కూడా చూపించేస్తానండి. ఆల్ ఓవర్ జాలీ డిజైన్లో రెడ్. ఇది లంగావణి స్టైల్ అండి. సో హాఫ్ వరకు ప్లెయిన్ వచ్చేసిద్ది మనకి, బార్డర్ గట్రా ఏమి రాదు, హాఫ్ నుంచి ఇట్లా వస్తుంది. మోస్ట్లీ ఇది లెహంగా కుట్టించుకుంటే బాగుంటుందండి, శారీ కన్నా కూడా లెహంగాకి చాలా హైలైట్ ఉంటుంది శారీ అనేది. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బార్డర్ లెస్ అండి శారీకి, పైన బార్డర్ లేదు, కింద బార్డర్ లేదు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.